Hi, welcome to TS News. ఆర్సీబీకి అదృష్టం కలిసి రాలేదు అని చెప్పొచ్చు. ఖచ్చితంగానే టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి ఆర్సీబీ అఫ్ కోర్స్ కేకేఆర్ని 222 రన్స్ కొట్టనిచ్చింది. కానీ ఖచ్చితంగానే 240, 250 దాకా వెళ్ళేటువంటి స్కోర్ని 222కి ఆపగలిగింది అంటే మెచ్చుకోవచ్చు. ఈ రోజున మహమ్మద్ సిరాజ్ మొదట్లోని వికెట్ని సాధించగలిగాడు. బట్ విరాట్ కోహ్లీ చేజింగ్లో మొదటి బాల్ని బౌండరీగా మరలించినా కూడా ఆ తర్వాత దాన్ని కొనసాగించలేకపోయాడు. 18 రన్స్కి అవుట్ అయ్యాడు. ఈ రోజున అటు డుప్లెసిస్ కూడా అవుట్ అవటం ఖచ్చితంగానే అటు బెంగళూరుని ఇబ్బంది పెట్టింది. క్యామరూన్ గ్రీన్ తిరిగి మళ్ళా ఈ రోజున మ్యాచ్లోకి వచ్చాడు. కానీ బాల్ తోటి ఒక వికెట్ని తీసినా కూడా యాజ్ ఎ బ్యాట్స్మెన్ తన ప్రభావాన్ని చూపించలేకపోయాడు. But Will Jacks and useful half century. ఆ తర్వాత veteran wicket keeper Dinesh Kumar, Dinesh Karthik చివరిదాకా పోరాడినా కూడా మొత్తానికి అట్ the end 221 దగ్గర ఆగిపోయి ఒక్క పరుగుతోటి పరాజయాన్ని చవిచూసింది. కేకేఆర్ ఈ విజయంతో 10 పాయింట్లు సాధించి అటు ఎస్ఆర్హెచ్ని కిందకి నెట్టి తను సెకండ్ ప్లేస్కి చేరుకోగలిగింది. సో ఓవరాల్గా ఆర్సీబీ ప్లే ఆఫ్ అవకాశాలు ఈ పరాజయంతో క్లోజ్ అయిపోయినట్టుగానే చెప్పుకోవచ్చు. టెక్నికల్గా ఏదైనా కానీ మిగిలినటువంటి 6 మ్యాచ్లకి 6 గెలిచి అదొక 12 పాయింట్లు ప్లస్ ఇప్పుడున్నటువంటి 2 పాయింట్లు 14 పాయింట్స్ తోటి just they have to wait for luck. But అంతేగాని ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి అంటే ఈవెన్ బెంగళూరు అభిమానులు కూడా దాదాపు డిసైడ్ అయిపోయి ఉంటారు ఈ రకమైనటువంటి ఇది. సో మరొకసారి అటు player of the match Andrewrussell చక్కటి ఆల్రౌండ్ ప్రదర్శన, ఏకంగా 27 not out. అంతేకాకుండా బౌలింగ్లో రాణించి 3 వికెట్స్ తీయడం అనేటువంటిది అటు బెంగళూరు ఒక్క పరుగుతో ఓటమితో చూసినటువంటి దాంట్లో ఆ తేడా అనేటువంటిది, బౌలింగ్లో ఉన్నటువంటి తేడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. సునీల్ నరేన్ విఫలం చెందాడు. ఈ రోజున పెద్దగా స్ట్రైక్ చేయలేకపోయాడు. ఏకంగా 15 బాల్స్ ఆడి he scored only 9 runs. But on top Phil Salt really played a beautiful knock. So ఒకవేళ కనుక అది ఫిల్ సాల్ట్ ఇన్నింగ్స్ లేకపోయినా ఇన్ the middle definite గానే అటు కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ ఇన్నింగ్స్ లేకపోయినా even Venkatesh Iyer had a good knock. So మొత్తానికి బిట్స్ అండ్ పీసెస్ గా అందరూ తలో చెయ్యి వేయడంతో 222 the double Nelson figure ని సాధించగలిగింది. కేకేఆర్ మాత్రం కావాల్సినటువంటి సమయంలో వికెట్లని తీస్తూ చక్కటి ప్రదర్శన, దాంతో ఆర్సీబీకి ఏకంగా వరుసగా 6వ పరాజయం. ఆర్సీబీ ఇప్పుడు ఊహించి ఉండదు ఈ రకమైనటువంటిది. ఎందుకంటే దినేష్ కార్తిక్ ఒకవైపు అటు బ్యాటింగ్ చేస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగానే విజయపు ఒడ్డుకు చేరుస్తాడు అనిపించింది. కానీ అట్ the end వాళ్ళు లూజింగ్ సైడ్గా మిగిలిపోవాల్సి వచ్చింది. సో ఆర్సీబీ ఫ్యాన్స్కి మరొక ఏడాది నిరాశనే మిగిల్చింది. కనీసం ఇంకా జరిగేటువంటి మ్యాచ్ల్లో అయినా సరే RCB has to play for their pride. నిజంగానే బెంగళూరు అభిమానుల్ని మెచ్చుకొని తీరచ్చు. ఇన్ని సంవత్సరాలైనా కూడా వాళ్ళు కప్పు కొట్టకపోయినా కూడా ఫ్యాన్ బేస్ చెక్కు చెదరకుండా ఉంది. మిగిలినటువంటి ఫ్రాంచైజీలతోటి పోల్చుకున్నప్పుడు ఆర్సీబీ ఫ్యాన్ బేస్ నిజంగానే చాలా అద్భుతంగా ఉంటుంది. When you win it or lose it, but always we are with you అనేటువంటిది, our blood group is RCB అనేటువంటి ఈ రకమైనటువంటి ప్లే కార్డ్స్ చూస్తూ ఉన్నప్పుడు నిజంగానే ఆనందం వేస్తూ ఉంటుంది. అయితే ఇంత మ్యాచ్లో కూడా ఒక కాంట్రవర్సీ అనేటువంటిది జరిగింది. ఎందుకంటే విరాట్ కోహ్లీ రిటర్న్ క్యాచ్ ఇచ్చినప్పుడు అది అబోవ్ the waste అయితే అని నో బాల్కి రిఫరెన్స్ వెళ్ళటం జరిగింది కోహ్లీ. బట్ థర్డ్ ఎంపైర్ కూడా అది ఫెయిర్ డెలివరీ, ఈ డ్రాపింగ్ డెలివరీ అనేటువంటి కంక్లూషన్కి వచ్చి అతను అవుట్గా ప్రకటించడం, దాంతో captain du Plessis and Virat Kohli on field ఎంపైర్లతోటి కాసేపు చర్చించారు. But at the end third umpire decision stands good. దాంతో కోహ్లీ నిరాశగా వెనుతిరగాల్సి వచ్చింది. ఒకవేళ కోహ్లీ కనుక మరొక 2-3 ఓవర్లు ఉండుంటే మ్యాచ్ ఫలితం మరో రకంగా ఉండేది. ఏదైనా సరే మరొక నిరుత్సాహకరమైనటువంటి ఏడాది ఆర్సీబీకి. Thank you. Thanks for watching TS News.